నగరంలోని కైకొండాయి గూడెం ఎక్స్ రోడ్డు వద్ద నూతనంగా నిర్మించిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన పలు కీలక వ్యాఖ్యలు చేశారు వైద్య సిబ్బంది ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి వాళ్ల బాధను ప్రేమగా తీర్చగలగాలని వైద్యులు తల్లి పాత్ర పోషించాలన్నారు ఓట్ల కోసం రాజకీయాల కోసం చిల్లర విషయాలు వేయకండని అక్రమ కేసుల పాలు కావద్దని సూచించారు గతంలో సన్నబియంతో ఎవరైనా అన్నం పెట్టారా అని ప్రశ్నించారు లేని వాళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చామని గుర్తు చేస్తారు మంచి పనులకు ముందుకు రండని ఎక్కడెక్కడ జిల్లాలో నుంచి ఇక్కడికి వచ్చి నివసించాలని కోరుకుంటున్నారన్నారు ఇక మొన్న ముఖ్యమంత్రి వచ్చి హైదరాబాద్ కంటే ఖమ్మం బాగుంది అని మెచ్చుకున్నారన్నారు बोल बोल हे इचो ना सदिरा ताक ताक याली किलो केलेला ना बा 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 बसतो कार्टर सेंटर फे मार्केट कार एक बात కార్యక్రమానికి ప్రారంభోత్సవం చేసే అవకాశం కలెక్టర్ గారు చెప్పినట్లుగా వైద్య సిబ్బంది కష్టాల్లో ఉండి ఈది బాధల్లో ఉన్నటువంటి పేద వర్గాలు మధ్య తరగతి మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు వాళ్ళ ఆప్యాయ తోటి వాళ్ళకు కావలసినటువంటి వాళ్ళకున్నటువంటి బాధను నివృత్తి చేయడానికి ఏ హాస్పిటల్లో ఉన్నటువంటి సిబ్బంది అయినా సరే ప్రేమగా అభిమానంగా వాళ్ళకున్నటువంటి అవసరాన్ని తీర్చేటట్టుగా తల్లి ఎట్లా పెట్టినట్లయితే ఎట్లయితే ఓదార్స్తుందో రోగిని మీరు కూడా వైద్యులు మీరు కూడా వాళ్ళని హక్కుని చేర్చుకోవాలి ప్రేమించాలి అభిమానించాలి ఆదరించాలి వాళ్ళకున్నటువంటి బాధ మీ యొక్క మాటలతోటే సగం తగ్గిపోవాలి అంటే అంత మంచిగా మీరు వాళ్ళని మీరు ఆహ్వానిస్తే వాళ్ళకి అవకాశం ఇస్తే వాళ్ళకి సేవలు అందిస్తే మీ పేరు జన్మ జన్మలకి వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు పుట్టించిన దేవుణ్ణి గుర్తుపెట్టుకోకపోయినా బతికిచ్చిన వైద్యుడిని ఆ సిబ్బందిని జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు కాబట్టి మన హాస్పిటల్స్ని రోజు ఎట్లా ఉందో ప్రతిరోజు కూడా అంత పరిశుభ్రంగా ఉండేటట్టుగా పరిసర ప్రాంతాలు కూడా పచ్చని మొక్కలతోటి హాస్పిటల్కి వస్తే కొంత రిలీఫ్ ఉండాలి వాళ్ళ ఇంటిలో కంటే కూడా మీ హాస్పిటల్కి వచ్చినప్పుడు వాళ్ళు మంచిగా ఫీల్ అవ్వాలి మా ప్రదేశం మంచిగా ఉంది పచ్చని పూల మొక్కలు ఉన్నాయి పచ్చని చెట్లు ఉన్నాయి మంచి గాలి ఉంది మంచి వాతావరణం ఉంది మీ బాత్రూములతో సహా అన్ని మీ ఇంటికాడ కంటే పరిశుభ్రంగా హాస్పిటల్ ఉంది అనే భావన ఉండాలి కాబట్టి డిఎంహెచ్ఓ గారు మీ మీ సిబ్బందికి ఎక్కడ ప్రైమరీ హెల్త్ సెంటర్ ఉన్నా మీ యొక్క ప్రైమరీ హెల్త్ సెంటర్లో ప్రభుత్వం ఇచ్చేటటువంటి నిధులతో పాటు మీకు కావలసినటువంటి అవకాశాలు ఏదైనా అవసరాలుంటే కలెక్టర్ గారిని కానీ టౌన్లో అయితే కమిషనర్ గారిని కానీ మా యొక్క ఫండ్స్ను కూడా తీసుకొని అదేవిధంగా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పరిశ్రమలని అదేవిధంగా ఏ అవకాశం అంటే అవకాశం వైద్యశాలలన్నీ కూడా పరిశుభ్రంగా పచ్చగా ఉండాలి దానివల్ల ఈ మీ దగ్గరకు వచ్చేటటువంటి రోగులకి కొంత సంతృప్తి ఉంటుంది కాబట్టి దయచేసి ఈ నాలుగో డివిజన్లో ఈనాడు చేసే ఈ హాస్పిటల్లో రోగులకి అందుబాటులో ఉండటమే కాకుండా మీ సిబ్బందిని వీలైన కాడికి కలెక్టర్ గారితో సంప్రదించి మీకున్న కాడికి మీరు అడ్జస్ట్ చేసుకోండి ప్రభుత్వం నుంచి ఏదైతే రావాల్సిన పోస్టులు ఉంటే వెంటనే పంపించండి మంత్రి గారితో మాట్లాడి అట్లు కూడా మనం చేసుకునే అవకాశం ఉంటుంది ఇందా కలెక్టర్ గారు చెప్పినట్లుగా ఖమ్మం పట్టణం ప్రశాంతమైన పట్టణంగా పరిశుభ్రమైన పట్టణంగా అన్ని రకాలుగా విద్యాపరంగా కానీ వైద్యపరంగా కానీ మా ఖమ్మంలో ఉంటే మా పిల్లలు మంచిగా చదువుకోగలుగుతారు మాకేదైనా అవసర దశలో జబ్బు చేస్తే మాకు మంచి హాస్పిటల్స్ ఉన్నాయి ప్రభుత్వ హాస్పిటల్స్ లో కూడా మాకు మంచి వైద్యం అందుతుంది అనే భావన మనకు రావాలి ఆ రకంగా ఇప్పటికే ఖమ్మం పట్టణం విద్యలో గాని వైద్యంలో కానీ అగ్రభాగాన నిలిచింది వాటిని మనం పరిశుభ్రంగా మెయింటైన్ చేసుకుని మంచి సేవలు అందిస్తే ఖమ్మం పట్టణానికి ఖమ్మం పట్టణంలో నివసించే ప్రజలకే కాకుండా ఈ జిల్లాలో పక్క జిల్లాలో ఉన్నాడు కూడా మన జిల్లాకు వచ్చి వైద్యం చేయించుకునే పరిస్థితి ఉంది ఆ రకంగా విద్యా వైద్య రంగాన్ని పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి మీరు కూడా మీ సేవలు సక్రమంగా అందేటట్టుగా మీ స్టాఫ్ ని మీ యొక్క డిపార్ట్మెంట్ని మీరు ముందుకు తీసుకెళ్లాలని చెప్పి డిఎంహెచ్ఓ గారికి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ కార్పొరెట్లు గారు చెప్పిన పనులు కూడా అది ఇండస్ట్రియల్ ఏరియా కలెక్టర్ గారు పరిశీలిస్తున్నారు అదే విధంగా పేదలకు ఏదైనా ఇల్లు కావాలంటే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళండి ఇప్పటికే మొన్న వచ్చిన సంవత్సరంలో రెండు వేల రెండు వందల మందికి ఇచ్చాం మళ్ళీ కూడా ఇంకో రెండు వేల ఐదు వందల మందికి ఈ పండగ వెళ్ళగానే పేదలకు ఇస్తాం కానీ ఆ బ్రిడ్జి ఒకటి అది ఎన్ఎస్పి మీద ఎన్ఎస్పి మీద అది అడుగుతున్నారు చాలా రోజులు బట్టి దానికి ఒక నామ్ ఒకటి రెండు కిలోమీటర్లకు ఒక బ్రిడ్జే ఉంటుంది కాకపోతే ఇప్పుడు కాలవాహతలు కూడా పట్టణం అభివృద్ధి జరిగింది కాబట్టి రాకపోకలకి కావాలని అడుగుతున్నారు అది కూడా పరిశీలించి తప్పకుండా చేపిస్తానని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి డివిజన్ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ మంచి కలెక్టర్ గారు మనసు పెట్టి పనిచేసే కలెక్టర్ గారు వచ్చారు ఆయన గారు అన్ని డిపార్ట్మెంట్లను కూడా ప్రక్షాళన చేసి అందరినీ ప్రజలకు అందుబాటులో ఉండేటట్టుగా మంచి సేవలు అందించేటట్టుగా జిల్లా అడ్మినిస్ట్రేషన్ తీర్చిదిద్దుతున్నారు కాబట్టి అన్ని రాజకీయ పక్షాలు కూడా ఆయనకు సహకరించాలి ఏ అవసరం ఉన్నా కూడా కలెక్టర్ గారిని సంప్రదించండి కలెక్టర్ గారికి సాధ్యం కాకపోతే ముఖ్యమంత్రి గారిని అడిగేనా నేను సేవలు అందిస్తా తప్ప ఎవళ్ళ రాజకీయ అవసరాల కోసం పిచ్చి పిచ్చి పనులు వాళ్ళు చెప్పారని చెప్పి ఏదేదో చేస్తే మీకు ఇబ్బందులు వస్తాయి పేదలకు ఏం చేయాలో పేదలకు చేసుకుంటూనే మధ్యతరగతి ప్రజలకు ఏం చేయాలో మధ్యతరగతి ప్రజలకు చేసుకుంటూనే ఓవరాల్ గా ఖమ్మం నగరం అందంగా ఉండేటట్టుగా ఆరోగ్యంగా ఉండేటట్టుగా విద్యా నిలయంగా ఉండేటట్టుగా తీర్చిదిద్దటమే ప్రభుత్వ బాధ్యత కాబట్టి మౌలిక వసతులతో పాటు ఈ యొక్క ప్రజాసేవలు కూడా సక్రమంగా చేసేటట్టుగా కలెక్టర్ గారు చేసేటటువంటి ప్రతి పనికి అన్ని రాజకీయ పక్షాలు సహకరించాలి ఓట్ల కోసమో లేక అధికారం కోసమో పదవుల కోసమో ప్రజల్ని ప్రేరేపించి వాళ్ళని పిచ్చి పిచ్చి పనులు చేపించి వాళ్ళ మీద కేసులు పెట్టించి మీరు ఆనందపడితే అది మంచిది కాదు అన్ని రాజకీయ పక్షాలకు చెప్తున్నా మీ ప్రాంతంలో ఉన్న ప్రజలకు ఏది అవసరమో ఇప్పుడు కార్పొరేటర్ గారు అంటే చెబితే ప్రభుత్వం వీలైన కాడికి పేద ప్రజలకు చేయటానికే ఉన్నాం మీరు చూశారు ఈ రెండు సంవత్సరాల కాలంలో మీరు ఎప్పుడు కూడా సన్న బియ్యంతో భోజనం చేయకపోతే పదమూడు వంద పదమూడు వేల కోట్లతోటి ఖర్చు పెట్టి అందరికీ సన్న బియ్యం ఇస్తున్నారు అదేవిధంగా పేదవాళ్లుంటే రెండు వందల యూనిట్లు విద్యుత్ ఇస్తున్నారు పేద ఇల్లు లేని పేదవాడు ఉంటే ఇల్లు ఇస్తున్నారు కలెక్టర్ గారు మధ్యలో ఆగిపోయిన ఇళ్ళన్నీ కూడా నేను ఆ రోజు ఆరు వేలు శాంక్షన్ చేశాను కొన్ని కట్టారు కొన్ని మధ్యలో ఉన్నాయి కొన్ని తయారవుతున్నాయి వాటిని కూడా పూర్తి చేసి ఎక్కడైనా రోడ్డు వైడనింగ్ లో గాని లేదు ఏదన్నా మంచి కార్యక్రమం చేయడానికి పేదలని ఏదన్నా ఇది ఉంటే ఇబ్బంది ఉంటే తీసుకెళ్లి డబుల్ బెడ్రూమ్ ఇవ్వమని చెప్పాను నిన్న మార్కెట్ దగ్గర సుమారు ఎంతమంది ఉన్నారు అర్జీ గారు అక్కడ ఇరవై ఎనిమిది మంది రోడ్డు మీద వేసుకొని బతుకుతున్నారు వాళ్ళకి బాత్రూమ్ లేదు రోడ్డు మీదనే బతుకుతుంటే వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇవ్వమని చెప్తాం నిన్న తీసుకెళ్లి ఆ డబుల్ బెడ్రూమ్ లో కూర్చోబెట్టి ఆ రోడ్డును తయారు చేస్తాం ఆ రకంగా ప్రజలకి లక్షల మంది ప్రజలకు ఉపయోగపడే పనులు చేసినప్పుడు ఎవరికైనా ఇబ్బంది కలిగితే ఒకవేళ బిల్డింగ్ పోతే కూడా బిల్డింగ్ కంటే పది రెట్లు ఇస్తున్నాం మీ పేదోళ్ళు ఇల్లు పోతే ఇల్లు ఇచ్చి మీకు ఇల్లు కట్టి ఇల్లు ఇచ్చి మిమ్మల్ని సుఖంగా ఉండేటట్టుగా ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి ఏ రాజకీయ పార్టీలు కూడా ఈవెన్ అధికార పార్టీ కూడా ఏదైనా తప్పు చేయమంటే మీరు ఆలోచన చేయండి దీపక్ గారు కూడా వచ్చి ఇక్కడ గుడిసెలద్దాం ఇది ఖాడీగా ఉందని చెప్తే కూడా మీరు అనుభవం కాబట్టి దయచేసి మంచి పనులకు ఏదంటే అది చేయించి కలెక్టర్ గారు ఆధ్వర్యంలో ఈ జిల్లాకి ఉంటే ఆయన కొత్తగూడెం జిల్లాలో కూడా పనిచేసిన అనుభవం ఉంది మన అవసరాలు కూడా ఆయనకు తెలుసు కాబట్టి ఆయన కష్టపడి పని చేస్తున్నారు కాబట్టి చేయించుకునే బాధ్యత అంది ఏ రాజకీయ పార్టీ అయినా సరే వెళ్ళి కలెక్టర్ గారిని అడిగి కలెక్టర్ గారితో కాకపోతే ప్రభుత్వం దగ్గరికి రండి తప్పకుండా న్యాయం చేసి అందరూ సుఖంగా సంతోషంగా ఉండే ఖమ్మం ఎక్కడెక్కడ వాళ్ళు నల్గొండ జిల్లా వాళ్ళు కృష్ణా జిల్లా వాళ్ళు వరంగల్ జిల్లా వాళ్ళు ఈవెన్ కొత్తగూడెం జిల్లా వాళ్ళు కూడా వచ్చి మేము ఖమ్మంలో ఉంటే మాకు బాగుంటుంది అన్ని సౌకర్యాలు ఉన్నాయి ఉంది ఖమ్మం అనేటట్టుగా మొన్న నిన్న ముఖ్యమంత్రి గారు చూసినప్పుడు కూడా హైదరాబాద్ కంటే ఖమ్మం పట్టణమే సౌక్యంగా ఉంది సౌలభ్యంగా ఉందని చెప్పారు ఇంకా దీన్ని చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి దయచేసి అందరూ సహకరించాలని చెప్పి ప్రార్థిస్తూ మీ దగ్గర సెలవు థ్యాంక్ యూ